మాస్టర్ ఏమిటి రాబో పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి తిండి కావాలి ఆకలి మంటతో అప్పహారం నేర్చుకుంటారు చెప్పండి ప్రభుత్వం పిల్లల కోసం మధ్యాహ్నం మధ్యాహ్నాలకి మిడ్డే మీల్స్ గ్రాండ్స్ ఇస్తారుగా ఆ గ్రాండ్స్ మన స్కూల్కి వచ్చేటి చేయాలి పిచ్చివాడ ఈ స్కూల్కి ఆ గ్రాంట్స్ లేవనుకున్నావా ఉన్నాయా మరి ఆ డబ్బు ఏమవుతుంది ఏమవుతుంది బాబు అదంతా సర్పంచ్ రాఘవయ్య గారికి తెలియాలి అర్థమైంది మాస్టర్ అర్థమైంది కూర్చోమి ఇలా వచ్చా మీ నాన్నగారితో మాట్లాడడానికి వచ్చా అలాగా పిలుస్తాను కూర్చో బంగారం లాంటి భోజనం పెట్టావా ఓహో రాము గారా అంటయా బళ్ళు పిల్లలకి పాఠాలు చెప్పుకునే వాళ్ళకి మనతో పని ఏంటయ్యా పిల్లలకి పాఠాలు చెప్పడం ఒక్కటే నా పని కాదు వాళ్ళ కడుపులో ఆకలి కళ్ళల్లో వేదన గురించి ఆలోచించే బాధ్యత కూడా నాకుంది రాఘవయ్య గారు పిల్లల మధ్యాహ్నం భోజనాలకి ప్రభుత్వం వారు గ్రాంట్ చేసిన డబ్బేమైంది ఏమైంది బొంతగా ఆ అని నువ్వు ప్రశ్నలు వచ్చి నేను సమాధానం చెప్పాలా పురే నా చేత అర్జెంట్ అవుతారో మీరు తేలిగ్గా తేలికప్ అని నేను అనగలను అలా అనకపోవడం నా సంస్కారం గూడుల్లో మనిషి ఇట్ల రాఘవయ్య గారు వరంబాలోకి రావడమే పెద్ద తప్పు పైగా ఆయన కంటి ముందు ఇంటికి రాస్తూ నువ్వు ఇచ్చా మాత్రం మజ్జిగ తాగడానికి అక్కడికి ఎన్ని వేల గుండెలు ఉండాలి అంటాయా ఈ రాఘవ ఇంకా బతిక చచ్చి సమాధి కాలేదు నువ్వు రాము మజ్జిగి అమ్మాయి నీకు మజ్జిగి రాఘవయ్య ఏ అడ్డు చుట్టూ లేదా అమ్మాయికి కంటయా వాడి ఇక్కడ మజ్జిగ చూస్తాను రాము నేను ఇస్తున్నాను మజ్జిగి తీసుకో రామా నిలువునా ప్రాణాలు తీసేశాడు ఈ ఇంగ్లీష్ మొహాను కొడితే సినిమా చూసినట్టు అలా చూస్తావండి రాఘవయ్య ంటయ్యా ఆ కూడెంబ్రధరి ఎంగిల్ చేసిన వస్తువు ఎంత విలువైందైనా సరే నా కుమ్మల్లో ఉండడానికి వీల్లేదు ఐ విల్ కిక్కింటు గోదావరి నేను గ్లాసుని ఎంగిలి చేశానని గోదావరిలో కొట్టారు ఇప్పుడు మీ అమ్మాయిని ఏం చేస్తాను వెళ్ళడం నాకు ఇష్టం లేదు కానీ నేను వెళ్ళకపోతే స్కూల్ పిల్లల విషయంలో న్యాయం జరగదు అదేంటి బాబు అట్టాగంటావు నేనున్నానుగా అత్తమ్మ గురించి నువ్వేం బెంగ పెట్టుకోకు అవసరమైతే తన ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డేస్తా గానీ నువ్వు మాత్రం వెళ్ళిన పని జైన్ చేసుకుంటా పిలుస్తాయని